హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు, అందులోకి మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో అయితే వచ్చాము. ఆ రెసిపీ ఏంటంటే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి స్నాక్స్.
కారం అప్పల
కారం అప్పలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్, మైదా పిండితో
కారప్పలు మైదాపిండి
మైదాపిండి బియ్యం పిండితో ఇక్కడ పొయ్యి కూడా వెలిగించేశారు
మొన్న కలిపి చేస్తున్నాం.
పొయ్యి కూడా వెలిగించినాం.
ఫ్రెండ్స్.
ఇవాళ కట్టెల పొయ్యి మీద
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మైదాపిండి
కొద్దిగా అయితే మైదా పిండి, కొద్దిగా బియ్యం పిండి,
బియ్యం పిండి. సో ఇక్కడైతే చూడండి, ఒక కప్పు మైదా పిండి ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకొని కలుపుకుంటున్నారు.
ఇంత ఉప్పు వేసి
సో ఉప్పు,
ఉప్పు,
జీలకర్ర, కారం,
కారం అప్పలు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి.
కారం, ఇక ఇది
జీలకర్ర,
జీలకర్ర, వాము
వాము, ఇక ఇది వాము, జీలకర్ర కొద్దిగా పౌడర్ కూడా
జీలకర్ర
పౌడర్ కూడా చేసుకొని వేసుకోవచ్చు జీలకర్ర.
చేసుకోవచ్చు. వేసుకొని కొద్దిగా పసుపు మొత్తం మిక్స్ చేసుకొని సింపుల్గా అయిపోద్ది. అప్పటికప్పుడు పిల్లలకు చేసి ఇవ్వచ్చు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టుకొని కొంచెం నూనె వేడి చేసుకుంటున్నాము.
వేడి చేసుకొని
వేడి వేడి నూనె వేసుకొని కలుపుకోవాలంట.
వాళ్ళ
అట్లా చేసుకుంటే మనకి కరకరలాడుతూ కురుము కురుము ఉంటాయంట.
ఏంది బర్రె వచ్చిందా?
వచ్చింది వచ్చింది కడిగిన,
అడిగినా
మేత వేసిన, కుడిది దాపిన, కట్టేసి వచ్చిన.
అంతేనా? చాయ్ తాగిరా?
తాగలే ఇంకా, తాగలే
అయ్యో తాగలేదా?
నువ్వు తాగినావా
ఇంకా చాయ్ నేను తాగిన ఫ్రెండ్స్, మా పాప చేసి ఇచ్చింది, తాగే ఇంకా మా పాప బయటికి వెళ్ళింది.
తాగలే.
పెద్దమ్మ? ఎందుకు తాగలే చాయ్ మళ్ళా?
ఏమో చాయ్ జ్ఞాపకం రాదు ఇక. పోయినా జరసేపు పండుకున్నా,
అట్లా అయిపోయింది. కూతురుగా ఇద్దరు అక్కడ ఏమో తింటుర్రు,
చెట్టు కింద కూర్చున్నాం ఇద్దరం. ఏమో ఓచో జారి జొన్నలు తడిపి తీసి తినిపిస్తున్నా ఆయనకి.
తినమని తినిపించేమన్నారా?
తినమన్నా, జొన్నలు తింటే మంచిదంట.
అంటే జొన్నలు నానబెట్టుకున్నా?
నానబెట్టుకొని నాన కొద్దిగా అన్ని నానబెట్టిన, నానబెట్టి ఆ నీళ్ళన్నీ వంచి ఇక అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని అప్పుడు ఇన్ని తినిపించిన ఒక నాలుగు బొక్క బుక్కలు
నానబెట్టి పెద్దనాన్నకు తినబెట్టమని చెప్పిండంట. మీ పెద్దనాన్నకు తినిపేయమని చెప్పిండంట డాక్టరు. చెప్పినందుకు ఇక రోజు నానబెట్టి
ఖాళీ జారి ఇన్ని నానబెట్టిన, కడిగిన, నాన జొన్నలు కడిగి నానబెట్టిన, నానబెట్టి ఇచ్చిన, పెట్టిన.
జొన్నలు మంచిదంటారు అది తింటే బలమా?
మంచిదంట తింటే, బలం అంట పచ్చి జొన్నలు.
నరాలక అది కూడా చూ
చెప్పినవన్నీ చేస్తాం.
చెప్పినవన్నీ చేస్తున్నారు. ఇంకా ఏదో ఒకటి ఫలించి ఆ చేతులు వస్తే
భగవంతుడు
భగవంతుడికి ఇంకా పుణ్యం ఉంటుంది. ఇంకా
పుణ్యం ఉంటుంది.
ఎవరు ఏది చెప్పినా చేస్తారు, ఇంకా మంచిగా అయిద్దంటే ఇంకా.
చేస్తున్నాం.
చిన్నది
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేడి చేసుకొని వేసుకుంటున్నారు.
కరకరలాడతాయండి.
ఈ కారపూసలు కూడా ఇటనే కాగబెట్టి పోస్తాం.
బా
నూనె మా నీళ్ళు, ఉడుకు నీళ్ళు కాగబెట్టి పోస్తాం కారపూసలు కూడా.
నీళ్ళు కరకరలాడతాయి. అందుకోసం ఇందులో బా కొద్దిగా చల్లారిన తర్వాత కలుపుకోవాలండి, ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కదా.
అంతే. ఏడికి ఉందా?
వేడిగా ఉంది, మంచిగా అయింది.
మరే
చూడండి మా పెద్దనాన్న అయితే వచ్చి ఉన్నాడు పెద్దమ్మ కోసం.
స్నానం చేపియాలంట.
స్నానం చేపియాలి.
చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఆయిల్ వేసుకొని కలుపుకున్నారు.
ముద్దలు అయితే అవుతున్నాయి చూడండి.
ఇట్లా ముద్దలాగా అయితే మనకు మంచిగా వస్తాయంట.
కొద్దిగా వాటర్ వేసుకొని అయితే కలుపుకుందాం.
వాటర్ వేసి కలపాలి,
పల్సకు చేయకు,
పలచగా అన్నీ ఈయన చెప్తాడండి, మాకు ఇక తెలియనట్టే.
పల్చగా చేయకు.
మళ్ళీ పల్సగా అయితే రావు కదా అని.
ఈయనకు అన్నీ తెలుసు, వంటల మాస్టర్ అయిపోయిండు.
మరి అంతే.
ఈరోజు అయితే పోయి చూడండి మంచిగా వెలిగింది.
మా పొయ్యి మంచిగా ఇట
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిండి అయితే కలుపుకున్నారు. మనం ఎమ్మటే చేసుకోవచ్చు, పక్కన పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో చపాతి పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. సో పిండి అయితే కలుపుకున్నాం. ఇక్కడైతే చూడండి నూనె అయితే పోసుకున్నాము, వేడైతుంది.
కొద్దిగా మంట చేయి మంచిగా,
బాగుంటుంది.
మంట చేయి
సో ఇక్కడ చూడండి,
అంతే, ఈ సైజు సరిపోద్ది.
నెల్లూరు
ఇంకా మన సైజ్ అంటే సైజ్ మన ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. చిన్న చిన్నవి చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు.
నెల్లూరి వంటలు అంటే నెల్లూరి వంటలు బాగా చేస్తారు అట్ట మోగక.
మా ఊర్లో ఒకటే ముచ్చట్లు అయిపోయిందండి మా యూట్యూబ్ ముచ్చట్లు. ఎందుకంటే ఇక మా అక్క ఈ మధ్య చాలామంది చూస్తున్నట్ట ఊర్లో కూడా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది మాకు.
అందరు గుర్తుపట్టి ఇంకా అడుగుతున్నారంట.
అడుగుతున్నారంటే ఏమరా మేము ఏరాల ఏరాల కొడుక అని మా అక్కకైతే.
అడుగుతారు.
అంటే ఇన్ని రోజులు మేము ఇక్కడ లేము కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఐడియా ఉండదు,
మా మదర్ అంటే తెలియదు, మా నాన్న అంటే అందరు గుర్తుపడతారు.
అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు, చూస్తే గుర్తుపడతారు.
కాసిం అంటే చూస్తే గుర్తుపడతారు.
శేషా కొడుకు అని తెలుస్తుంది.
ఇక అందరు చూస్తున్నారు ఫ్రెండ్స్ మా ఊర్లో కూడా, మీరందరు కూడా చూడండి, సపోర్ట్ చేయండి.
సో చూడండి ఫ్రెండ్స్,
ఎట్లా పొంగుతుంది చూడండి.
అందరూ ఉండి చాలు.
ఏంది మా అక్క మొఖం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పొంగిపోతుంది.
మంచిగా మంచి పొంగాలి.
ఇంక పొంగికే
సో చూడండి ఫ్రెండ్స్, అప్పలు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాం.
ఇవి చూపించు మంచిగా అప్పడంలాగా.
ఇగో అప్పలు మంచిగా అవుతున్నాయి, మంచిగా పొంగుతున్నాయి అప్పలు.
ఇవి అయితే చూడండి
ఇక అత్తనైనా అతుకోవు అవి.
అత్తవ
చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడైతే పిండి అయితే కలుపుకొని మా మదర్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒత్తేసుకుంటే ఇక్కడైతే చూడండి పెద్దమ్మ అయితే కాల్ చేస్తున్నారు.
మరి ఊరి ముచ్చట్లు చెప్పవా?
ఊరి ముచ్చట్లు ఫోన్ ఆఫ్ చేసినప్పుడు చెప్పుకుంటున్నారు,
<laughs>
కెమెరా ముందలు పెట్టినప్పుడు చెప్పట్లు ముచ్చట్లు, ఫోన్ పక్కన పెట్టంగానే ముచ్చట్లు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా
ఏంది ఇవాళ ఊర్లో చెప్పవా సంగతులు?
ఊర్లో సంగతి కొద్దిగా పోలేదు ఇక.
ఈరోజు ఇక ఇటే వస్తున్నారుగా, ఇంకా
పోతే పోతే అటు ఇటు పోతే ఆ ముచ్చట ఏ ముచ్చట అన్నీ తెలుస్తాయి ఊ ఊర్లే
అన్నీ తెలుస్తాయి. కొంచెం వీడియోలన్నీ ఇటే వస్తున్నారు కాబట్టి ఊర్లో విషయాలు తెలియట్లేదు పెద్దమ్మకి.
ఇంకా ఆమె పద్మార్థం కూడా చెప్తలేదు.
తెలుస్తాయి తెలుస్తాయి.
కొంచెం ఒక రెండు గంటలు పోయి అట్లా తిరిగి వస్తే
తిరిగి వస్తా.
అన్నీ తెలుస్తాయి. ఇంకా
అటు నలుగాడే తిరిగి వస్తాను. ఆమెకో మాట ఆమెకో మాట ఏం ఒక మాట
ఇక ఈ ఊర్లో ఏం లేదు ఫ్రెండ్స్, మగుడు పెళ్ళాలు కొట్టుకోవడము, అత్త కోడలు తిట్టుకోవడము, మామ కన్నం పెట్టలేదు, అత్త కన్నం పెట్టలేదు, అది ఆ కూర వండలేదు అన్న ఇవే ఉంటాయండి ముచ్చట్లు.
ఇయే
మళ్ళీ
పెద్దమ్మ గురించి అడుగుతున్నారుగా, ఎంతమంది పిల్లలు, ఎక్కడుంటారు,
అడిగిర్రా?
అడుగుతూనే ఉండ్రు అడుగుతూనే ఉండ్రు.
ఇద్దరే ఉన్నారు ఏంది,
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. పెద్ద బిడ్డ ఇద్దరు ఇద్దరు కొడుకులు ఆమెకు, చిన్న బిడ్డకు ఒక కొడుకు కూతురు.
కూతురు
పెళ్ళయింది ఈ అమ్మాయికి, మనవరాలకు పెళ్ళయింది, అదే మొన్న చెప్పిన వీడియోలో. మళ్ళీ పెద్ద కూతురు ఒక మనవడుకు పెళ్ళయింది, ఆ అబ్బాయికి ఒక అబ్బాయి కొడుకున్నాడు, కొడుకు ముగ్గురు బిడ్డలు, పెద్ద కుటుంబమే. కానీ వీళ్ళిద్దరే ఉంటారు.
పెద్ద కుటుంబమే కానీ మేమిద్దరమే ఉంటున్నాం.
ఎందుకని చెప్పు, అడుగుతుర్రంట.
ఇంకా
ఎందుకని ఇక ఎవరు బతుకు వాళ్ళే బతుకుతుర్రు.
బతుకుతున్నారు. ఇంకా
నా బతుకు నేను ఇక్కడనే ఉంటున్నా.
అమ్మాయిలకి ఇప్పు ఇచ్చి పెళ్లి చేసిండ్రు, వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ దగ్గర వాళ్ళు పోయిర్రు.
అన్న హైదరాబాద్లో ఉంటాడు,
మనకైతే మన కాడ అయితే లేరుగా. అన్న అన్న బతుకు అన్న బతుకుతుండు పిల్లలు తీసుకొని పోయి.
చదువుల కోసం పోయిండు.
చదువుల కోసం ఆమె చదువుకుంటుండు చదివించుకుంటుండు, ఆయన ఎత్తి ఉంటుండు.
పిల్లల చదువుల కోసం ఇంకా హైదరాబాద్ పోయిండ్రు.
ఈ మధ్య మేము వచ్చిన కాడ నుంచి కొద్దిగా వాళ్ళకు మనకంట అనేది ఒకరికొకరు ఉన్నాం ఇక్కడ, అంతే.
ఎట్టయినా ఒకరికొకరం ఉంటున్నాం ఇప్పుడు,
ఎంత ఇన్ని రోజులు ఒంటరిగా ఉన్నారు.
భయం లేకుండా. ఇన్ని రోజులు వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూసుకుంటూ ఆడ ఈడ కూర్చునేది. ఇప్పుడు ఎట్లయినా
ఇక పోనిచ్చేది లేదు ఫ్రెండ్స్, మన వీడియోస్లో ఇవి రావాల్సిందే.
ఇక అటు ఉండేది.
ఇంటికి పోయినా కానీ ఇంట్లో ఉండకపోయేది. మా బా మా బావకు అడిగితే ఏం ఎటుపోయింది చూడుపో అంటే ఆ ఇంట్లో ఇంట్లో ఇప్పుడు ఎక్కడ పోదు ఇక, అందరు ఇక్కడికి రావాల్సిందే ఇక. మన వీడియోస్ వదిలిపెట్టి పోదు ఇక.
ఇక ఇటే వస్తున్నా, ఇటే పోతున్నా పని చేసుకుంటున్నా, పండుకుంటున్నా, లేస్తున్నా, మళ్ళీ ఇటే ఊరుకొస్తున్నా.
మన
ఇంక లే పడుకుంటుందో లేదో మా అమ్మ పోయి రా వీడియో తీద్దాం అనేసరికి వస్తూనే ఉంది.
ఆమె కూడా ఇక ఇవాళ అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్, ఏం చేద్దాం ఏందన్నట్టు
ఇంకా మీకేం చేస్తే నచ్చుతాయి,
ఇంకా మీకేం చేస్తే నచ్చుతాయి అన్నది అడుగుతూనే ఉండాలి.
ఏం చేస్తే ఎక్కువ మంది చూస్తారని అడుగుతుంది పెద్దమ్మ.
అడుగుతుంది రోజు ఎట్లా ఇవి జనాలకు. ఆమె పొద్దున్న లేచిందంటే ఇక ఇంత పొద్దున్నే ఏం చేస్తారు? రాగి జావ చేసుకుంటారా?
రాగి జావ చేసుకొని తింటాము, తాగుతాము.
తర్వాత
తాగి చాయ్ తాగుతాము. చాయ్ తాగి ఇక అన్నం కూర చేసుకుంటా. అన్నం కూర ఏమో మధ్యాహ్నం తింటా.
అంతే, ఇక పగలు తినవు ఇక.
ఇక పగులే మధ్యాహ్నం కానీ ఇక ఒకటింటికి
అప్పుడే ఇద్దరు తింటారా?
జావ చేసుకొని తినిపిస్తున్నా.
పని మొత్తం అయిపోతే ఇంకా పడుకుంటారు ఒక గంట.
ఇప్పుడు నిద్ర లేదు ఏం లేదు ఇక ఈ వీడియోస్.
వీడియోస్ కోసం పాపం నిద్ర లేదు ఏం లేదు ఫ్రెండ్స్.
పడుకున్నా జరసేపు పడుకొనే వచ్చిన.
పడుకున్నావా?
ఏదేమైనా ఒక్క గంటైనా కులుకు తీస్తుంది పెద్దమ్మ.
పండుకుంటా ఒక ఊలన్నా
నిద్ర లేకపోతే
పోయి గోళీలు వేసిన, అన్నం తినిపించిన, అన్నం తినిపించి ఇంక నీళ్ళు తాగుతా అంటే నీళ్ళు తాపించిన, తాపించి ఇక పోయి పండుకున్నా మంచంలో.
ఏం చే ఏదో చేసుకొచ్చినావుగా.
ఇక మీ పెద్దమ్మ ఛాయ్ తాగలేదు కదా, లోపల గ్యాస్ మీద అయితే చేసి తెచ్చిన ఫ్రెండ్స్.
ఏంది
ఆమె ఛాయ్ లేనిది కూడా ఉండలేదు.
ఉండలేదు.
అదే అక్కడ చూడండి, ఆ పొయ్యి మీద కూడా కర్రీ వేసుకున్నామండి.
అది చూడు ఎంత లావు అయిపోయింది.
ఇక్కడ చూడండి డిన్నర్ కోసం కర్రీ కూడా చేసుకుంటున్నారు.
కట్టెల పొయ్యి మీద మంచిగా అవుతుంది.
మన అప్పలు కూడా ఇగో రెడీ అయిపోయినాయి,
ఇదిగో పెట్టు, మూత పెట్టు.
రెడీ అయిపోయినాయి.
ఇక
పొయ్యి మీద కూడా కూర కూడా అయిపోతుంది.
కూర కూడా అవుతుంది. ఇంకా అప్పలు ముంచుకొని ఇంకా టీ తాగుతారు ఇల్లు.
ఇక ఇదిగో తీసుకో. నేను కూడా తాగుతున్నా ఫ్రెండ్స్, ఎట్లుంటుందో చూద్దాం.
తాగుతున్నాం, తింటున్నాం, బాగానే ఉంటాయి. ఎందుకన్నా
బా
ఎట్టుంటే బాగానే ఉంటాయి. కారం అప్పలు కారం కారంగా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
పొడి పొడి అవుతున్నాయి
అవును,
కూర
నోట్లో పడంగానే.
కరిగిపోతుంది,
నోట్లో వేయంగానే ఇట్లా కరిగిపోతున్నాయి,
కరిగిపోతుంది కరిగిపోతుంది. చాలా బాగున్నాయి కదా,
చాలా బాగా వచ్చినాయి.
నచ్చినా?
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే చాయ్ చేసుకొని పప్పులు అయితే మంచిగా తినేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోతున్నాయి అసలు.
కరిగిపోతుంది.
వేడి నూనె వేసినాం కాబట్టి అసలు నోట్లో వేస్తే కరిగిపోతున్నాయి. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
జీలకర్ర
వీళ్ళైతే మంచిగా ఈవినింగ్ అయితే ఎంజాయ్ చేశారు వేడి వేడి టీ కారం అప్పలతో. సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఎట్లున్నాయి ఛాయ్లో?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.